ఎందుకు పనికిరాని వాళ్ళని రిసార్ట్కి తీసుకెళ్దాం అనుకున్నాను కదా, నాదే తప్పు.
పోనీలే వదిలే అన్నా, డీజిల్ నేనే కొట్టించాల్సింది. అన్నా ఇయ్యనా మొబైల్ నేను తీసుకొస్తాను.
వద్దులే బాబు, నువ్వు నోరు మూసుకున్నాడు, అందరికీ కనిపించేలా నేను తీసుకొస్తాను.
అరే అరే చూసుకున్నాడు, కిందంతా చెత్త చెదర ఉంటుంది.
ఒరే జాగ్రత్తగా చూసి నడవండి, ఇక్కడ రాళ్ళు రప్పలున్నాయి.
ఏంట్రా సౌండ్ బౌ అని వినిపిస్తుంది?
ఇంకా ఎంత దూరం అన్నా? అర కిలోమీటర్ అన్నా? నడుస్తూనే ఉన్నాం, గుండెల్లో నొప్పి వస్తోంది. ఇక నడవడం నా వల్ల కాదన్నా.
ఇంక మూసుకోరా, నీ వల్ల కాదని నాకు తెలుసు గాని ట్యాంక్ ఫుల్ చేయించమన్నప్పుడు చేయించుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు కదరా.
సర్లే వదిలేయన్నా.
సర్లే గాని మాట్లాడకుండా పదండ్రా, ఎందుకురా గొడవ చేస్తారు?
అన్నా వాడి గురించి తెలుసు, వాడెప్పుడూ అంతే.
నాకిలా జరగాలని రాసిపెట్టుంది, మిమ్మల్ని ప్రయోజనం ఏంటి? పదండి.
అన్నా, నా కాళ్ళు చేతులు అస్సలు పనిచేయడం లేదు, ఇక నేను నడవలేను కూడా.
ఒరే మూసుకుని పదండ్రా, ఎవరైనా వింటే గొడవలైపోతాయి.
ఇంకా చోటు ఎంత దూరం ఉందన్నా? అన్నా ఇక్కడేదో దేవుడి గుళ్ళో ఉంది.
రే అది గుడి కాదు మండపం రా.
ఏదో ఓట్లేనా, చాపా దిండు వేసుకుని పడుకుంటే ఇక్కడే హాయిగా నిద్రపోవచ్చు.
రే ఏమైందిరా అలా కూర్చున్నా?
ఎలా కూర్చున్నాడు చూడండిరా.
నా వల్ల ఇక కుదరదని చెప్పాను కదన్నా. నాకెందుకు ఈరోజు ఒంట్లో బాగోలేదు, నేను ఇక్కడే కూర్చుంటాను, మీరంతా వెళ్ళిరండి. నేను ఇకపై ఒక్క అడుగు కూడా వేయలేనన్నా.
రే
ఈడు పెద్ద మెంటల్ గాడు.
అసలు ఈ చెత్త వేదన ఎందుకు తీసుకొచ్చారా?
ఈడొక్కడ్రా బాబు.
ఎప్పుడు చూసినా నస పెడుతూనే ఉంటాడు.
అరే దున్నపోతు లేరా.
పైకి లేరా, చెప్పేది నీకే.
రే మీరు పదండ్రా.
అయితే మీరిద్దరు ఎక్కడుండండి. అరే బాబు పదరా, కొంచెం ముందుకెళ్ళి చూసొద్దాం. దారి కనిపించకపోతే కారులోనో మండపంలోనో పడుకుందాం. చలేంట్రా చంపేస్తుంది.
ఏంటన్నా నువ్వు జరికినేసుకోలేదా?
రే జర్కిన్ కారులోనే పెట్టానురా. రే ఎవరో పిలుస్తున్నట్టుంది కదరా.
అన్నా ఏమీ లేదన్నా, ఎవరు పిలిచినట్టు అనిపించలా.
ఈ దరిద్రుడు ఇప్పుడు ఇంతేరా.
అయ్యో నువ్వు వాడి గురించి పట్టించుకోద్దన్నా. ఒకసారి వాడి జేబులో చేతులు పెట్టుకొని మెత్త మెత్తగా తగిలిందని, అయ్యో నా జేబులో కప్పు ఎలా వచ్చిందని అందరినీ కంగారు పెట్టేశాడన్నా.
అరే ఏంట్రా మీరందరూ పరమానంద శిష్యుల్లో ఉన్నారు కదరా.
అన్నా అవునన్నా, మనోడు వాయిస్ లాగా వినిపిస్తుందన్నా.
రే త్వరగా పదండ్రా.
అన్నా అన్నా కాస్త ఆగండి అన్నా, నేను వస్తున్నాను.
రే గాబ్రియల్, రే లోకేష్, సతీష్ ఎక్కడున్నారా? రే ఏమైందిరా అందరికీ? రే ఎక్కడున్నారా? తమాషాలు చేయకండి. ఏ దరిద్రులు ఒక్కడు కూడా కనిపించట్లేదేంటి? రే నాతో ఆటలాడకండి. రే బాబు, ఈ విధవ ఎక్కడికి వెళ్ళిపోయాడు? బాబు, రే బాబు, బాబు ఎక్కడున్నారా? ఒక్కరా కొడుకు కనబట్లేదే.
ఇదేంటి ఇక్కడ ఈకలున్నాయి? ఎందుకని మంచిది, కారులో వెనక్కి వెళ్ళిపోవడం మంచిది అనిపిస్తుంది. రే, ఎవడ్రా అక్కడ? నన్ను భయపెట్టాలని చూడకండి. నా మాట విని ముందు బయటికి రండి.
పర్వాలేదు, not bad.
Not బ్యాడా? చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
పద పద. ఆఫీస్లో అడుగుంటే ఇలాంటి ఫ్లాటే ఇచ్చుండేవాళ్ళు కదా.
బాగా ఇస్తారు. దాన్ని కట్టే ఈఎంఐతోని మనం సొంతిల్లు తీసేసుకోవచ్చు.
రే ఇలా రారా, తీసుకెళ్ళి జాగ్రత్తగా పెట్టు అక్కడ.
అనా
ఈ బాక్స్ని ఆ రూమ్లో పెట్టు, జాగ్రత్త.
అలాగేనా?
ఎస్ సార్, షిఫ్టింగ్ జరుగుతుంది. రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేస్తాను. కాస్త దూరమే అనుకోండి, అయినా సరే నేను మేనేజ్ చేస్తాను.
మీరు ఇక్కడేం చేస్తున్నారండి? వచ్చి me office things అన్ని చూసుకోండి.
Okay sir, okay sir, I call you later.
తర్వాత ఇక్కడ పెట్టావు అక్కడ పెట్టావని నన్ను బ్లేమ్ చేస్తారు.
ఇదేంట్రా ఇంత పెద్ద ఇంట్లో మొగుడు పిల్లలే ఉంటారంట?
వాళ్ళు ఎంతమంది అయినా ఉన్నవరా, మనకెందుకు, మనం వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోదాం.
సరే సరే, మనకెందుకు లేరా.
హలో, ఒక్క నిమిషం ఆగు బాబు. దీని కాస్ట్ ఎంతో నీకు తెలుసా? చాలా జాగ్రత్తగా పెట్టాలి.
మేడం, ఇది పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మీద ఉండే అమ్మాయి ఫోటో కదా ఇది?
అదంతా నీకెందుకు? వెళ్ళి నీ పని చూసుకో, వెళ్ళు.
ఏంటి మేడం కోపంగా మాట్లాడుతున్నారు? ఈయనేంటి ఇలా చూస్తున్నాడు? ఈయన కూడా ఏమైనా తిడతాడా ఏంటి?
ఇదిగో బాబు, ఇలారా.
సార్.
ఆ ఫోటోలో ఉన్నది తనే, పార్లేజీ బేబీ కాదు.
ఆమె కాదా సార్?
తన కాస్త కోపం ఎక్కువ, నువ్వేం పట్టించుకోకు, వెళ్ళి పని చూసుకో.
అలాగే సార్.
చెప్పండి sir. Okay bye, door Lock చేసుకో, జాగ్రత్త.
bye.
ఉమ్.